ఓం స్వామియే శరణమయ్యప్ప. ప్రతి సంవత్సరం ayyappa భక్తులు లక్షలాదిగా ayyappa దీక్షను ఆచరించి ఆ స్వామి కొండకు తరలివస్తున్నారు. అయితే మాల వేసే ప్రతి స్వామికి ప్రతి ఒక్క సంవత్సరము ఒక్కొక్క గుర్తు ఉంటుంది. అదేవిధంగా వారిని ఒక్కొక్క పేరుతో పిలవడం జరుగుతుంది. మాల వేసినటువంటి స్వామి ఎన్నో సంవత్సరం ఆ మాలను వేస్తున్నాడో, ఆ మాల దీక్ష స్వీకరిస్తున్నాడో దానిని బట్టి వారిని ఒక పేరుతో పిలవడం జరుగుతుంది. అదేవిధంగా ఆ సంవత్సరం వారు ధరించవలసినటువంటి ఒక చిహ్నం కూడా ఉంటుంది. ఆ వివరాలన్నీ ఈరోజు ఈ వీడియోలో మీకోసం. So friends, welcome to Vijayahasam. Ayyappa మాల ధరించిన ప్రతి భక్తుడికి కూడా స్వామి అని సంబోధించడం జరుగుతుంది. అయితే ఎన్నో సంవత్సరం ఆ మాల ధరిస్తున్నాడో దానిని బట్టి ఉన్నటువంటి పేర్లను, వాటి చిహ్నాలను ఈరోజు చూద్దాం. మొదటి సంవత్సరం ధరించేటటువంటి స్వామిని కన్యస్వామి అని అంటారు. కన్యస్వాములు బాణం గుర్తును చిహ్నంగా ధరిస్తారు. అదేవిధంగా రెండవ సంవత్సరం మాల ధరించే భక్తులను కత్తిస్వామి అంటారు. వీరు కత్తిని చిహ్నంగా ధరిస్తారు. మూడో సంవత్సరం మాల ధరించేటటువంటి స్వాములను గంటస్వామి అని సంబోధిస్తారు. వీరు గంట చిహ్నాన్నే ధరిస్తారు. అదేవిధంగా నాలుగవ సంవత్సరం మాల ధరించే స్వాములను గదస్వామి అని పిలుస్తారు. వారు గద చిహ్నాన్ని ధరిస్తారు. ఐదవ సంవత్సరం మాల ధరించేటటువంటి స్వాములను విల్లుస్వామి కానీ, పేరుస్వామి కానీ, గురుస్వామిగా కానీ సంబోధించడం జరుగుతుంది. వారు విల్లును చిహ్నంగా ధరిస్తారు. ఆరవ సంవత్సరం మాల ధరించేటటువంటి స్వాములను జ్యోతిస్వామి అని పిలుస్తారు. వారు చిన్న దీపపు గుర్తును చిహ్నంగా ధరిస్తారు. అదేవిధంగా ఏడవ సంవత్సరం మాల ధరించే స్వాములను సూర్యస్వామి అని పిలుస్తారు. వారు సూర్యుణ్ణి చిహ్నంగా ధరిస్తారు. ఎనిమిదవ సంవత్సరం మాల ధరించేటటువంటి స్వాములను చంద్రస్వామి అని పిలుస్తారు. వారు చంద్రుడిని చిహ్నంగా ధరిస్తారు. ఇక తొమ్మిదవ సంవత్సరం మాల ధరించేటటువంటి స్వాములను వేల్స్వామి అని పిలుస్తారు. వీరు సుబ్రహ్మణ్య స్వామి ఆయుధమైనటువంటి వేలాయుధాన్ని చిహ్నంగా ధరిస్తారు. ఇక 10వ సంవత్సరం మాల ధరించేటటువంటి స్వాములను సుదర్శన స్వామి అని పిలుస్తారు. వీరు సుదర్శన చక్రాన్ని చిహ్నంగా ధరిస్తారు. ఇక 11వ సంవత్సరం మాల ధరించేటటువంటి భక్తులను శంఖధార స్వామి అని పిలుస్తారు. వీరు శంఖమును చిహ్నముగా ధరిస్తారు. ఇక 12వ సంవత్సరం మాల ధరించేటటువంటి స్వాములను నాగభరణ స్వామి అని పిలుస్తారు. వీరు ఈ నాగాభరణాన్ని లేదా చిన్న నాగ పడగను చిహ్నంగా ధరిస్తారు.
ఇక 13వ సంవత్సరం మాల ధరించే స్వాములను శ్రీహరిస్వామి అని పిలుస్తారు. వీరు శ్రీకృష్ణుని యొక్క వేణువుని చిహ్నంగా ధరిస్తారు. ఇక 14వ సంవత్సరం మాల ధరించేటటువంటి భక్తులను పద్మస్వామి అని పిలుస్తారు. వీరు పద్మమును చిహ్నముగా ధరిస్తారు. ఇక 15వ సంవత్సరం మాల ధరించేటటువంటి భక్తులను త్రిశూలస్వామి అని సంబోధిస్తారు. వీరు త్రిశూలమును చిహ్నముగా ధరిస్తారు. 16వ సంవత్సరం మాల ధరించేటటువంటి భక్తులను శబరిగిరి స్వామి అని పిలుస్తారు. వీరు చిన్న రాయిని గాని కొండను గాని చిహ్నముగా ధరిస్తారు. ఇక 17వ సంవత్సరం మాల ధరించేటటువంటి స్వాములను ఓంకార స్వామి అని పిలుస్తారు. వీరు ఓంకారాన్ని చిహ్నముగా ధరిస్తారు. 18వ సంవత్సరం మాల ధరించేటటువంటి భక్తులను నారికేల స్వామి అని పిలుస్తారు. వీరు కొబ్బరి చెట్టుని చిహ్నంగా ధరిస్తారు. అదేవిధంగా కొబ్బరి చెట్టుని తీసుకువెళ్ళి sabarimala లో నాటుతారు. ఆ 18 సంవత్సరాలలో వారి యొక్క అన్ని అవలక్షణాలను వదులుకొని పూర్తిగా మూర్తీభవించినటువంటి ayyappa నినాదమైనటువంటి తత్వమసి అనేటటువంటి భావనతో ఉంటారు. అందువల్ల వారి పరిపూర్ణమైనటువంటి ayyappa స్వామిగా గుర్తించబడతారు. ఇక మళ్ళీ 19వ సంవత్సరం మాల వేసినప్పుడు మళ్ళీ ఇవన్నీ కూడా రిపీట్ అవుతాయి. సో మళ్ళీ 1వ సంవత్సరం కన్యస్వామి, అదేవిధంగా బాణం గుర్తు మళ్ళీ తిరిగి మొదలవుతాయి అన్నమాట. ఆ ayyappa ను మనస్ఫూర్తిగా ధ్యానించి మీరందరూ కూడా ఆ ayyappa కృపకు పాత్రులవుతారని ఆశిస్తున్నాను. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.